అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు, వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి వన్ టౌన్, టూ టౌన్, తర్వాత మిగతా ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్కి
రియాజ్.
టోటల్గా రెండు వందల మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు, వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో రెండు వందల రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు. ఇతనికి, తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు కూడా వీరు హోమ్ గార్డ్స్కి యూనిఫాము, స్పెట్స్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తటవర్తి రమేష్, వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు, చాలా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి sub divisional officer Riyaz D S P గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మా- మా.